ఓం తత్సత్. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం తత్వవిదానందపర్యంతాం వందే గురుపరంపరాం.
ఓం శ్రీ గురుభ్యో నమః. పూజ్య గురుదేవులు తత్వవిదానంద సరస్వతి స్వాముల వారి దివ్య చరణారవిందములకు ప్రణమిల్లుతూ పరిపూర్ణ పరబ్రహ్మస్వరూపులకు ప్రియాత్మ బంధువులార ఓం. పూజ్య గురుదేవులు దివ్య అనుగ్రహంతో తత్వబోధ మనం విచారించుకుంటున్నాం. తత్వబోధ, అందులో తత్వబోధ విచారణ చేసుకోవాలంటే సాధన చతుష్టయ సంపద కలిగి ఉండాలి. సాధన చతుష్టయ సంపద ఉంటే వాళ్లకు ఈ తత్వబోధ అనేటువంటిది పట్టుబడుతుంది. సరే, సాధన చతుష్టయ సంపద అంటే అంటే నిత్య అనిత్య వస్తు వివేకం, ఇహాముత్రార్థ ఫలభోగ విరాగం, శమాది షట్క సంపత్తి, ముముక్షుత్వం. నిత్యమేది అనిత్యమేది అని తెలుసుకునుట నిత్య అనిత్య వస్తు వివేకం. ఆత్మసత్యం తద్వ్యతిరిక్తమంతా కూడా అనిత్యం అనేటువంటిది వివేకం. ఇహాముత్రార్థ ఫలభోగ విరాగం, ఈ లోకమునందు పరలోకమునందు వచ్చేటువంటి భోగాలు ఏవైతే ఉన్నాయో ఆ భోగముల యందు ఈ లోకమునందు పరలోకమునందు వచ్చేటువంటి ఆ భోగముల యందు విరాగం అంటే స్పృహ లేక ఉండుట. తర్వాత శమాది షట్క సంపత్తి, శమ దమ ఉపరమ తితిక్ష శ్రద్ధ సమాధానం. శమం అంటే అంతరింద్రియ నిగ్రహం, దమం అంటే బాహ్యేంద్రియ నిగ్రహం, ఉపరమ ఉపరమం ఉపరమణం అంటే ఇక్కడ ఇవంతా బాగానే ఉంది. ఎందుకు ఎందుకు మనం శాస్త్ర విచారణ చేయాలా? శాస్త్ర విచారణ ఏ ఎందుకు? ఎంతో సాధన చతుష్టయాలంట, ఈ సంపద అంట, ఆ సంపద అంట, ఎంతో జీవితం ఉంది కదా. ఆ జీవితంలో ఆ జీవితంలో ఏదో పుట్టినాం, చస్తాం. పుట్టిన వాళ్ళందరూ చస్తూ ఉండరు, చచ్చిన వాళ్ళు పుడతా ఉండరు లేదో తెలియదు, ఏదో పుడతా ఉండరు. మరి అటువంటప్పుడు ఊరికే ఏంది ఇది ఇంత ఉండేటువంటి విషయాలు విడిచిపెట్టి హాయిగా ఉండుట అనేటువంటి దాన్ని విడిచిపెట్టి, అట్లా కాకుండా ఏందో ఎంతసేపు శాస్త్రం అంటారు. పైగా ఈ ప్రపంచంలో ఒకడున్నట్లు ఒకడు ఉండడు, ఈ రకరకాలైనటువంటి వాళ్ళంతా ఉంటారు. వీళ్ళందరి మధ్యలో ఉంటూ మనం ఎలా ఉండాలా, ఈ ప్రపంచంలో ఎలా ముందుకు పోవాలా అనేటువంటిది ఏమన్నా ఆలోచన చేయాలి. కానీ డెవలప్మెంట్ అనేటువంటి దాని గురించి ఈ ప్రపంచమంతా కూడా ముందుకు పోతా ఉంది డెవలప్మెంట్ కావాలని. అటువంటి డెవలప్మెంట్ని విడిచిపెట్టేసి ఎంత శాస్త్రం అంటారేంటి, దీన్ని పట్టుకోవాల్సిన అవసరం ఏంటి? పైగా దీన్ని పట్టుకుంటే ఏమి ఉంది ఇక్కడ? దేవుడు అంటాడు, ఎవడు దేవుని చూసిన లేడు ఇంతవరకు, వాడు దేవుడు ఇట్లున్నాడు అనేటువంటి అదే అందరూ కూడా ఏందో చెప్తారు, చేస్తారు, అంత చేస్తారు. కానీ ఏం దాని నుంచి దేవుని దగ్గరికి పోతూ ఉండం, వస్తూ ఉండం, ఏంది జరిగింది లేదు, పట్టింది లేదు. ఆ దేవుని గురించి ఎందుకు ఊరికి అనవసరంగా పట్టించుకోవాలి? ఇదంతా ఒక పెద్ద ట్రాష్. బుద్ధి లేని వాళ్ళు, చేత కాని వాళ్ళు, ఈజీగా బ్రతకాలి అనుకునేటువంటి వాళ్ళు, హాయిగా సులభంగా జీవితం కొనసాగాలి అని అనుకునేటువంటి వాళ్ళు, అందులో భారతదేశంలో ఈ దీన్ని ఏమంటారు, ఈ మూఢ మూఢనమ్మకాలు అనేటువంటివంతా బాగా బాగా విపరీతంగా ఉన్నాయి. కాబట్టి వీళ్ళందరినీ ఏదో ఒక విధంగా ట్రాప్ చేసి వాళ్ళందరినీ ఒక లైన్లో పెట్టి, అంటే ట్రాప్ చేయడం అంటే ఏమీ లేదు, వాళ్ళ వాళ్ళందరికీ మూడు మూడు మూఢనమ్మకాలు, వాళ్ళకి మూఢనమ్మకాలు ఉన్నాయి కాబట్టి వాళ్ళకి ఏందో ఒకటి చెప్పి చెప్తే వాళ్ళు ఈజీగా నమ్మేస్తారు. తద్వారా వాళ్ళందరినీ మేనేజ్ చేసుకుని ఇట్లా చేసుకుంటూ ఉంటారు. వీళ్ళు సమాజానికి చీడ పురుగులు. ఇదొక విశ్లేషణ. జన విజ్ఞాన వేదిక. పైగా వీళ్ళు చేస్తూ ఉండేటువంటి పనులన్నీ పనికిరానిటువంటి పనులు చేస్తున్నారు. దేవుని పేరు చెప్పి అభిషేకం అంటారు, అభిషేకం చేస్తారు. అభిషేకం చేసిన తర్వాత ఆ నీళ్లు బయట వస్తాయిగా, ఆ బయట వచ్చిన నీళ్లు ఇడిచిపెడతారు చూడండి. ఆ నీళ్లు ఇడిచిపెడితే అక్కడంతా ఎలా ఉంటుంది?
ఇప్పుడు శివలింగానికి అభిషేకం చేస్తారు. శివలింగానికి అభిషేకం చేసినా లేదా మూల విగ్రహానికి అభిషేకం చేసినా దాంట్లో నుంచి ఆ గర్భగుడిలో నుంచి బయట వచ్చేదానికి ఒక పానమట్టం ఒకటి పెట్టుంటారు. ఆ పానమట్టం ద్వారా బయట వచ్చేస్తాయి నీళ్లు. ఆ బయట వచ్చిన నీళ్లు ఇప్పుడు కొబ్బరి నీళ్ళు, పాలు, పెరుగు, నెయ్యి, తేనె, చక్కెర, ఇంకా ఏంటేంటో పూల నీళ్ళు అని ఇంకా రకరకాల వీళ్ళ మెంటాలిటీస్ ఏంటంటో ఉంటాయి. అవన్నీ ఏమి చెప్పుకుంటారు, శాస్త్రంలోనే ఉండదు, ఏమి ఉండదు, పాడు ఉండదు. ఇటువంటివన్నీ చేసి ఎంత బంగారు నీళ్ళలో పెట్టి బంగారుతో నీళ్ళు పోసేది, పూల నీళ్ళు పూల నీళ్ళలో పెట్టి పూల నీళ్ళు పోసేది. ఇంకా ఏమన్నా మాట్లాడితే వీళ్ళు వస్త్రాలు కూడా పెట్టుకోవాల్సిన నీళ్ళు పోస్తారు, ఇంకా గంధం నీళ్ళు పోస్తారు, కుంకుమ నీళ్ళు పోస్తారు, పసుపు నీళ్ళు పోస్తారు. లేని పోని ఇవన్నీ చేసి పోసి ఆ నీళ్ళంతా ఆడపోయి ఉంటాయి. ఆడేందో ఒక చిన్న గుంత ఒకటి కొట్టుంటారు, బయట కొడతారుగా గుంత, చూసినారా మీరు? చూడలేదా? ఆ గుంత కొడతారు. ఆ గుంతలో నీళ్ళు ఏమన్నా ఖాళీ చేస్తారా? అవి చేయరు, అవి అట్లా ఉంటాయి. లేదంటే అవి అటు నుంచి అట్లా ముందర బయట పోతా ఉంటాయి నిండిపోయి. ఆడంతా ఎట్లుంటుంది? వాసన అంటే వాసన, ఈగులు జుమ్ అని తిరుగుతూ ఉంటాయి. అక్కడే నువ్వు ఒక గంట సేపు కూర్చుంటే ఏమవుతుంది నీకు? ఇన్ఫెక్షన్ అవుతుంది. పైగా వీడు ప్రదక్షిణ చేస్తాడు. శివాలయానికి ప్రదక్షిణ చేస్తే చాలా గొప్పదని ప్రదక్షిణ చేస్తాడు. ప్రదక్షిణ చేస్తే దాన్నంతా తొక్కుతూ తిరుగుతాడు. ఇప్పుడు కాళ్ళకి ఇవన్నీ అంటుకుంటాయి. వీళ్ళంతా పిచ్చోళ్ళు కదా. ఇటువంటి పిచ్చి పనులు చేసుకుంటూ దీన్ని నాశనం చేస్తున్నారు. పైగా ఇది మూఢనమ్మకాలు, ఇది ఇలా చేస్తున్నారు వీళ్ళు, ఇది ఎందుకు చేస్తున్నారని జన విజ్ఞాన వేదిక వాళ్ళు ప్రశ్నిస్తున్నారు. పైగా అనవసరముగా అనవసరంగా ఇప్పుడు ఆ అయ్యప్ప స్వామికి అభిషేకం అంటారు, నెయ్యి అభిషేకం. ఎట్లా చేస్తారు తెలుసా నెయ్యి అభిషేకం? డ్రమ్ముల్లో ఉంటుంది నెయ్యి, నెయ్యి డ్రమ్స్ ఆ కార్తీక మాసంలో చూడాలన్నమాట. డ్రమ్స్లో తీసుకొచ్చేదిను ఇట్లా తీసి ఇట్లా వేసేది, ఇట్లా తీసి ఇట్లా వేసేది, ఇట్లా తీసేది ఇట్లా వేసేది. నెయ్యి నెయ్యితో కూడా ఇట్లా కాదు, డ్రమ్ములు డ్రమ్ములే, డ్రమ్ములు డ్రమ్ములు. ఏమంటే నెయ్యి ఎంత అసలు నెయ్యి రావాలంటే పాలల్లో నుంచి ఎంతో కష్టపడి తీసుకురావాలి. అట్లాంటి నెయ్యిని ఇప్పుడు ఏం చేశారు?
వేస్ట్ చేసినట్టు.
వేస్ట్ చేసినారు. తర్వాత దీపారాధన, దీపారాధన చేస్తారు.
మకర దీపం.
నేను మాట్లాడుతుండే మాట కాదు, మీరు కావాల్సింటే ఇన్వెస్టిగేషన్ చేసుకోండి.
ఊరికే నేను నేను శాస్త్రం మాట్లాడదనుకుంటా, శాస్త్రం మాట్లాడుతానంటే దానికి అడ్డంకిగా ఉండేటువంటివి కూడా చెప్పి నువ్వు నేను నిజంగా శాస్త్ర మార్గంలో ఉన్నానా, ఎందుకంటే వేరే వాడు ఏదన్నా మాట్లాడినప్పుడు వాడిని నేను ఎలా తీసుకోవాలనేటువంటిది కావాలా. ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు నేను తితిక్షను గురించి మాట్లాడుకోవాలా. నెక్స్ట్ నాకు ఇప్పుడు తితిక్ష తితిక్ష అనేటువంటిది కావాలి ఇప్పుడు ఇక్కడ. అంటే ఇప్పుడు నేను నిజంగా వాడు చెప్పినట్లే నేను ఉండనా, లేకంటే వేరే విధంగా ఉండానా కావాలి కదా. నేను మూఢంగా ఉన్నానా లేదా నేను మూఢంగా లేనయా, నేను మూఢంగా లేను, సత్యముగా ఉన్నాను, సత్య మార్గములో ఉండాను అని కనీసం నా మనస్సుకు నేనన్నా చెప్పుకోవాలిగా. నా మనస్సుకు నేనన్నా చెప్పుకొని అవును ఎస్ నేను చేస్తున్నది కరెక్ట్ విధానం చేస్తున్నాను అని రావాలిగా. మూర్ఖులుగా వ్యవహారం చేస్తూ పోతూ ఉంటే ఎలా ఉంటుంది? ఎన్ని డబ్బాల నెయ్యిని ఖర్చు పెడుతున్నారు. పైగా ఆ తర్వాత అక్కడ దీపం వెలిగిస్తారు చూడండి, కార్తీక దీపము. కార్తీక దీపంలో పైన అయ్యప్ప కనిపిస్తాడని ఆ దీపం తెలుసా మీకు? మీకు తెలియదు ఏముంది? జ్యోతి దర్శనం, మకర జ్యోతి దర్శనం. ఆ మకర జ్యోతి దర్శనం అంటే ఏం తెలుసా? పైన అడన్నా కనిపిస్తుంది అనుకుంటున్నారా? పైన ఏం కనిపించట్లా. వీళ్ళు దానిపైన మళ్ళా కనుక్కున్నారు. పోయి పోయి చూస్తే అక్కడెక్కడో పోయి అక్కడ వెలిగిస్తున్నారు, అక్కడ ఒక మంట వేసి వెలిగిస్తున్నారు, అది కనిపిస్తుంది. దాన్ని చూసి వీళ్ళు ఆ టైం కరెక్ట్గా పెట్టుకొని అవన్నీ సిగ్నల్స్ ఏంటో ఉంటాయి వీళ్ళకి, వీళ్ళకి అంత ఇంటర్ ఇంటర్లింక్డ్ బేస్డ్. నెక్స్ట్ ఇంకొకటి తెలుసా మీకు? దేవునికి పూజ చేస్తారు, దేవునికి పూజ చేసి పుష్పాలన్నీ పెడతారు. నీ కోరిక నెరవేరాలనంటే ఇప్పుడు దేవుని ప్రశ్న అడుగుదామని అంటారు. దేవుని ప్రశ్న అడిగితే పువ్వులు పెట్టింటారు, ఆ పువ్వు కన్నా పడితే నెరవేరుతుంది. ఆ పువ్వు పడేట్లుగా వీడి దగ్గర టెక్నిక్స్ ఉంటాయి ఇక్కడ చేతిలో. ఏం తెలుసు అనుకుంటున్నారు మీకు? ఆ పువ్వు పడేటట్లుగా వీడున్నాడే ఆడ, ఆడెవడో చేస్తాడు చూడవాడు, వాడు ఏం చేస్తాడంటే ఆ పువ్వు పడేటట్లుగా ఈ చేతిలో దానికి దీనికి లింక్డ్ బేస్డ్ ఉంటుంది. ఇప్పుడు మనకు రిమోట్ కంట్రోల్ ఉన్నది కదా, అలా రిమోట్ కంట్రోలింగ్ సిస్టమ్ ఒకటి మెయింటైన్ చేస్తారు.
విభూది రాలుట, రిమోట్ కంట్రోలింగ్, లోపల నుంచి లింగము తీయుట, రిమోట్ కంట్రోలింగ్. మీకు ఒక లీటర్ నీళ్లు తాగుతామనుకో, యోగా యోగాలో ఒక లీటర్ నీళ్లు తాగుతాం. లోపలికి ఎన్ని నీళ్లు తాగినావో అన్ని నీళ్లను నువ్వు మళ్ళీ బాటిల్ ఇట్లా పట్టుకొని అంటే నీళ్ళు ఒక లీటర్ నీళ్ళు వస్తాయి. ఎప్పుడైనా చూసారా? తెలుసా మీకు ఇది?
సాధన.
ఇది యోగాలో యోగాలో ఇదొక మెథడ్. ఈ పొట్ట ఉంటుంది చూడండి, పొట్టను ఇట్లా కూర్చున్నామంటే ఇట్లా వెనక్కి తీసేస్తే ఈ పొట్ట లోపలికి వెళ్ళిపోతుంది. పొట్ట లోపలికి వెళ్ళిపోయిందంటే దాన్ని తిప్పుతారు, రుబ్బురోలు తిప్పుతాం చూడు మనం, అలా తిరుగుతుంది అది యోగా. లోపల ఉంటుంది చూడండి పేగులు, ఆ పేగులను బయట తీసి క్లీన్ చేస్తారు, మళ్ళీ లోపలికి పెట్టుకొని మింగేస్తారు. ఇవంతా చండాలమైనటువంటి పనులు. ఇవంతా యోగా అని ఒక పేరు పెట్టుకొని అందరినీ మభ్యపెడుతూ చేసేటువంటి పనులు. అంటే ఇవన్నీ చేస్తే ఏమవుతుంది తెలుసా? వీళ్ళందరినీ అట్రాక్ట్ చేసేసి అట్రాక్ట్ చేసి అట్రాక్ట్ చేస్తే ఏమవుతుంది?
అట్రాక్ట్ చేయొచ్చు. వస్తారు వాళ్ళు.
వాళ్ళు వస్తారు, మీకు జరిగేది ఏదో జరుగుతుంది. తర్వాత ఏదో విభూదో ఏదో ప్రసాదం ఏదో ఇస్తూ ఉంటాం, అది ఇస్తే నీకు జరిగేది జరుగుతుంది. పైగా నీకొక నీకొక కాన్ఫిడెన్స్ అనేది ఒకటి ఉంటుంది, కాన్ఫిడెన్స్ అనేది ఒకటి ఉంటుంది నీలో. మీ మీరు మీరంతా ఎవరు తెలుసా? మీరంతా బ్రహ్మస్వరూపులు, మీరంతా బ్రహ్మ. మీకేం తక్కువ సామర్థ్యం లేదు. ఇప్పుడు బంగారము వంద కేజీలు ఇక్కడ ఉందండి అనుకోండి, వంద కేజీలు బంగారం ఇక్కడ ఉంది. మీ దగ్గర హాఫ్ గ్రామ్ బంగారం ఉంది. ఆ హాఫ్ గ్రామ్ బంగారము ఈ వంద కేజీల బంగారము ఏదైతే ఉన్నదో ఇక్కడ ఉన్నదే అక్కడ ఉన్నది, కానీ అక్కడున్నది వేరే ఇక్కడున్నది వేరే అవుతుందా?
గ్రామైనా బంగారం బంగారమే.
ఎక్కువ క్వాంటిటీ ఎక్కువ ఉండొచ్చు, తక్కువ ఉండొచ్చు, కానీ బంగారు బంగారు.
క్వాంటిటీ అనేటువంటిది half gram half gram half gram అంతా కలిపితేనే ఇక్కడ పెరిగింది, కానీ అదేం లేదు. అది నువ్వు బయట చూసేదానికి అట్లా ఉంది. అవ్యక్తాహి ఏ అంతస్తు, స్ఫుటా ఏవచ ఏ బహిహి, లోపల ఏది ఉందో బయట ఏది ఉందో ఇదంతా ఉండదు చూడండి. లోపల ఉన్నటువంటిదే బయట ఉన్నది, లోపల లేనిది బయట లేదు. బయట ఏమీ లేదు, బయట ఏమీ లేదు. ఇట్లా మాట్లాడతారు అని అంటే అందుకే చెప్తా ఉండేది, మేము మూఢులం కాదయ్యా. జన విజ్ఞాన వేదిక వాళ్ళకి మాట్లాడుతున్నారు కదా, వాళ్ళకి చెప్తా ఉన్నాం, మీకు కాదు చెప్తా ఉండేది. మీరు ఒకవేళ ఏమన్నా మూఢత్వ భావనలో ఉంటే కనుక మీరు దాన్ని కంపారిజన్ చేసుకొని మీరు చేంజ్ అయితే ఓకే, మాకేం అభ్యంతరం లేదు. మేము మూఢులం కాదు, ఉన్నది ఒక్కటే ఉన్నది. ఆ ఒక్కదానిని ఇప్పుడు ఏమవుతున్నదంటే మాకు స్పష్టంగా ఉన్నది కాబట్టి మేము అలా ఉన్నాం. మీకు మీకుండ మీకు కండ్లుండాయి, నాకు కండ్లుండాయి. మీకు మైండ్ మీకుంది, నాకు మైండ్ ఉంది. నాకు నోరు ఉంది, మీకు నోరు ఉంది. నాకు శరీరం ఉంది, మీకు శరీరం ఉంది. మీరు తినేటివి నేను తినగలను, మీరు చేసే పనులు నేను చేయగలను. అవన్నీ చూసుకొని నేను అక్కడి నుంచి ఇక్కడికి వచ్చాను. ఎందుకు వచ్చాను అనుకుంటున్నారు? ఏం తెలియకొచ్చామని అనుకుంటున్నారా? లేకపోతే నేను అనుభవించేది చేతకాక వచ్చామని అనుకుంటున్నారా? అంటే అక్కడ ఉన్నటువంటి దానికంటే ఏదో గొప్పది ఉన్నది అనేటువంటిది తెలిస్తేనే వచ్చినాం ఇక్కడికి, లేకపోతే ఊరికి రాలా. కాబట్టి మీరు అనుకుంటున్నట్లుగా జన విజ్ఞాన వేదిక వాళ్ళ కంటే కూడా ఇంకా వాళ్ళకు కూడా సమాధానము చెప్పలేకుండా మైండ్లో ఉన్నప్పుడు కనీసం ఇంకా నీ మైండ్కి నువ్వేం చెప్పుకోగలుగుతావు? అసలు భగవంతుడు బ్రహ్మ అంటే ఏమనుకుంటున్నారు? బ్రహ్మ అంటే నేను, బ్రహ్మ అంటే నేను, ఎవరికి వాళ్ళే, అంత బ్రహ్మయే, ఉన్నది బ్రహ్మమే. ఆ బ్రహ్మము బ్రహ్మము ఏదున్నదో అదే ఉన్నది. బ్రహ్మవిద్ ఆప్నోతి పరం, బ్రహ్మవిద్ ఆప్నోతి, బ్రహ్మవిత్ బ్రహ్మను విత్ తెలుసుకొనుట, తెలుసుకొనుట. మీరు దేని మీద కూర్చో ఉన్నారు? కుర్చీ మీద కూర్చో ఉన్నారా? కుర్చీ ఉందా? కుర్చీ మీద మీరు కూర్చో ఉన్నారా? ఇది నమ్మకమా లేదా సత్యమా?
సత్యమేగా? ఇది నమ్మకం కాదుగా. నేను కుర్చీలో కూర్చోండాను అనేది నమ్మకమా? నమ్ముతున్నారా? సత్యం కదా. మీకు తెలివి ఉందా? తెలివితో పనిచేస్తున్నారా? అవునా? ఇప్పుడు తెలివి సత్యం అవునా కాదా? మీ జీవితంలో ఇంతవరకు దేవుడు అని అన్నారు కదా, ఆ దేవుడు అనేటువంటిది నమ్మకమా సత్యమా?
నమ్మకం నమ్మకం సార్.
నమ్మకం పెట్టుకుంటే ఏమవుతుంది? నువ్వు నమ్మకం పెట్టుకో ఉండేటువంటి వలన వాటి వల్ల నువ్వు ఏమి సాధించినావు ఇంతవరకు చెప్పు. నమ్మకంతో నువ్వేమైనా సాధించినావా? అదే ఇప్పుడు నువ్వు ఉన్నావు, నువ్వు డాక్టర్ దగ్గరికి పోతున్నావు, డాక్టర్ దగ్గరికి పోతే డాక్టర్ ట్రీట్మెంట్ ఇస్తున్నాడు. డాక్టర్ ట్రీట్మెంట్ ఇస్తాడా లేదా? డాక్టర్ ట్రీట్మెంట్ ఇస్తున్నాడు అంటే నమ్మకంతో ఇస్తున్నాడా లేకపోతే పర్ఫెక్ట్గా ఇస్తున్నాడా? పర్ఫెక్ట్గా ఇవ్వాలా? ఏమో దైవాధీనం, బాగా అయితే బాగా నేను ఇస్తాడా?
పర్ఫెక్ట్.
పర్ఫెక్ట్గా ఉండాలి అది. అన్ని విషయాల్లో మాత్రం మీరు బాగానే ఉంటారు. పది రూపాయలు ఎవరికైనా ఇవ్వాలంటే మీరు ఊరికే ఇస్తారా? పది రూపాయలు జేబుల నుంచి కింద పడిపోయిందండి, ఇడిచిపెడతారా? ఎందుకు
నాది అన్నావుగా.
అంటే మీరు అంత పర్ఫెక్ట్ ఉన్నారుగా. అంత పర్ఫెక్ట్గా ఉండేటువంటి వాళ్ళు దేవుని దగ్గరకు వచ్చేటప్పుడు మాత్రం ఎందుకు నమ్మకంలో ఉన్నారు? వేరే వాడు పాయింట్ అవుట్ చేసేటట్లుగా మీరు ఎందుకున్నారు? అంటే దేవుని విషయంలో మీరు నమ్మకం అనేటువంటిది ఉన్నది చూడండి, నమ్మకం అనేటువంటి దాన్ని పెట్టుకొని మీరు మోసపోవద్దు. దేవుడు అంటే ఎవరో తెలుసుకో. మరి నమ్మకంతోనే కదండి ఉండాలి. అయ్యా నమ్మకముతో ఉండుట అనేటువంటిది నీకు తెలియనప్పుడు భగవద్గీతను పట్టుకున్నావుగా, భగవద్గీతను పట్టుకున్నావా లేదా? మరి భగవద్గీతను పట్టుకున్నావంటే అర్థం ఏంటి? ఎందుకోసం వచ్చావు? దేవుణ్ణి తెలుసుకోవాలని కదా వచ్చావు. దేవుణ్ణి తెలుసుకోవాలని వచ్చినావంటే దేవుడు ఎవరో భగవద్గీత చెప్తూ ఉంది. దేవుడు ఎవరో భగవద్గీత చెప్తూ ఉంది. సర్వస్య చాహం హృది సన్నివిష్టో. సర్వస్య చ అహం హృది సన్నివిష్ట ఉందా?
అందరి యొక్క హృదయములలో సన్నివిష్ట, నివిష్ట అంటే నిలిచి ఉన్నాను. నిలిచినట్టు నిలబడుకున్నాను కాదు, కూర్చుని ఉన్నానంటే చూడండి, తిష్ఠ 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 అంటే కూర్చున్నట్టు. ష్ఠ ష్ఠ అంటే ఏమంటే అక్కడ అక్కడ ఉండుట. నిష్ఠ తిష్ఠ. ముందు చూడండి, ఆ తిష్ఠ అనేటువంటిది ఏంటంటే అక్కడొచ్చి నిలుపుతుంది. నువ్వు వెతుకుతూ ఉండేదంతా అదంతా అడిగితే ఆడ అది కరెక్ట్ అనేటట్లుగా. అట్లా హృది సన్ నివిష్ట, హృదయమునందు ఉన్నది ఏమిటి? బ్రహ్మ. బ్రహ్మ ఎక్కడున్నది? నీ హృదయములో ఉన్నది కాదు, హృదయములో ప్రకటమగుచున్నది. హృదయములో ప్రకటమవుతా ఉంది. ఎక్కడ చూడాలి ఇప్పుడు దేవుణ్ణి? హృదయంలో చూడు, హృదయంలో చూడు. ఇప్పుడు నువ్వు చేసే పనులుంటాయి చూడు, నువ్వు హృదయంలో చూస్తే అప్పుడేమైపోయింది తెలుసా? హృదయములో ఎవరున్నారు ఇప్పుడు? హృదయములో ప్రకటింపబడుతున్నది ఎవరు? బ్రహ్మ. హృదయములో బ్రహ్మ ప్రకటింపబడుచుండగా ఇప్పుడు ఈ ఈ బ్రహ్మను చూడాలంటే ఎక్కడ చూడాలి?
హృదయంలో
హృదయంలో. ఎవరి హృదయంలో చూడాలి?
ఎవరి హృదయంలో వాళ్ళు
ఎవరి హృదయంలో కాదు, అందరి హృదయములో ఉన్నది బ్రహ్మయే. ఇప్పుడు నువ్వు బ్రహ్మను ఎక్కడ చూస్తావు?
అందరి యందు
అందరి హృదయములో చూస్తావు. అందరి హృదయములలో నువ్వు బ్రహ్మను చూడగలిగితే చూడగలిగితే చూడు, నువ్వు నువ్వు చూస్తే తెలుస్తుంది నీకు. చూడకుండా ఊరికే ఎవరో పనికిరాని వాళ్ళ మాటలంతా వినుకుంటూ కూర్చొని ఉంటే నీకు ఎట్లా తెలుస్తుంది? ఉద్యోగం చేస్తే తెలుస్తుంది. ఎంతో చెప్తా అంటారు, గుడ్డు పెడితే తెలుస్తుంది దాని బాధ, బిడ్డలు కంటే తెలుస్తుంది దాని బాధ. అలాగే నువ్వు ఇలా ఉంటే తెలుస్తుంది నీకు దాని కథ. ఏమంటే అర్థమవుతుందా? సరే, ఇప్పుడు హృదయములో ఉందని నాకు ఎలా తెలిసేది? దానికి నేనేమన్నా తెలివి ద్వారా తెలుసుకున్నట్టంటే తెలివి ద్వారా తెలుసుకునేది కాదు అది, తెలివి ద్వారా తెలుసుకునేది కాదు అది. ఎందుకంటే తెలివి ద్వారా తెలుసుకునేది ఏం తెలుసా? మీ ఇల్లు తెలుసుకోవాలి. ఇప్పుడు మీ ఇల్లు ఎక్కడుంది? అక్కడెక్కడ ఉందంటే ఇప్పుడు నువ్వు వీటి నుంచి తెలివితో గుర్తిస్తావు.
తర్వాత పుష్పాలు ఎక్కడున్నాయి తెలివితో గుర్తిస్తావు, అటుకు పోతావు. కొనాలంటే ఇవి నిన్నటి పూలు, ఇప్పటి పూలు, ఫ్రెష్గా ఉన్న పూలు గుర్తిస్తావుగా. అది తెలివితో చేసే పని. ఇది first quality, second quality, third quality. వీళ్ళు ఎలా మాట్లాడుతున్నారు, వీళ్ళు ఎలా మాట్లాడటం లేదు, వీళ్ళు మంచి వల్ల, వీళ్ళు చెడ్డ వల్ల తెలివితో గుర్తిస్తావు. నేను ఉన్నాను, నేనున్నాను అనేటువంటిది తెలివితో గుర్తిస్తున్నావా?
అనుభూతి అనుభూతి
ఫీల్, ఫీల్, ఫీల్ అనేది మీరు ముందు అర్థం చేసుకోవాలా. ఫీల్ అనేది అర్థం చేసుకోవాలి. ఫీలింగ్, ఫీలింగ్స్, ఫీలింగ్స్ ఉన్నాయా?
ఉన్నాయి స్వామి,
ఫీలింగ్స్ అంటాం చూడండి, ఫీలింగ్స్ అంటారు కదా. ఫీలింగ్స్ అంటే
భావనలు.
ఒకరిని చూస్తానే మనలో కలిగేటువంటి భావము, ఒకరిని చూస్తానే మనకు ఫీల్, మనలో కలుగుతుంది భావం, అది ఫీలింగ్. ఆ ఫీలింగ్ అనేది ఉందే, ఆ ఫీలింగ్ అనేటువంటిది మనలో కలిగే భావన. సరే, ఇప్పుడు నేను ఉన్నాను అనే ఫీలింగ్ మీకు ఎలా కలుగుతా ఉంది? మనసుతో గుర్తిస్తున్నావా? మనసుతో గుర్తిస్తూ ఉండేది ఫీలింగ్ కాదు. మనసుతో గుర్తించేది ఫీలింగ్ కాదు. మరేంటి? మరి ఎలాగా? కూర్చో, రమణ కూర్చో, చూసుకో.